Photo नहीं, video, video. బాగా కూర్చోండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈ వీడియో అయితే పాప పుట్టినరోజు రోజు తీసిన వీడియో అండి. మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళిన వరకు పెట్టిన వీడియో అయితే అందరూ చూసే ఉంటారు. ఈ వీడియో అయితే night evening time cake cut చేద్దారని చెప్పేసి పార్టీ, చిన్న పార్టీలాగా అయితే చేసుకున్నాం. ఎవరికి పిలవలేదు, ఓన్లీ వాళ్ళ క్లాస్ పిల్లలకి మాత్రం, వాళ్ళ ఆటో పిల్లలకి మాత్రమే పిలిచిందనమాట. అయితే సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాం. ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, ఓన్లీ స్టార్టింగ్లో ఇస్తున్నాను అంతే. ఓన్ వాయిస్తో చూస్తేనే బాగుంటుంది కదా, ఓన్ వాయిస్తోనే ఉంచేస్తున్నాను. సింపుల్గా అయినా చాలా బాగా చేసుకున్నామండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. నేను ఏమేమి స్వీట్ తయారు చేసానో అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలోని. ఈ వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఆల్రెడీ మన ఛానల్ పేరు అయితే మీ అందరికీ తెలుసు. మా పాప పేరు కూడా సాహిత్య అనమాట. అందుకని మా పాప పేరు కలిసి వచ్చేలాగా మేమైతే sahitya vlogs అని పెట్టుకున్నాం. అందరూ చాలామంది నా పేరు సాహిత్య అనుకొని సాహిత్య గారు అని మెసేజ్ పెడుతున్నారు. నేనైతే పాప స్కూల్ నుంచి రాకముందే పప్పు అయితే రుబ్బేసి ఉంచుకున్నానండి. పాప వచ్చాక గారెలు వేస్తున్నాను అనమాట.
హాయ్ చెప్పండి.
ఫ్రెండ్స్ రండి, అలా నించోండి. ఆరాధ్య, దీప్తి.
ఆరాధ్య రాలేదు కదా, ఎందుకు రాలేదు ఆరాధ్య?
అది నిద్రపోతుంది.
Channel okay, sahitya vlogs subscribe channel.
Photo नहीं, video, video.
My also channel. Jishu Trishu name.
Okay.
YouTube.
Yes.
Instagram नहीं, Instagram.
No, YouTube.
పాలు పంపుతుంది.
ఇప్పుడు కూడా పుట్టినరోజు చేసుకో తల్లి, నువ్వు శుభ్రంగా ఉండాలి. అలా పెట్టు, బుర్రపోయి. Right, okay, bye. వెళ్ళు.
ఎవడు పుట్టినరోజు చేసుకోకూడదు.
డబ్బులు లేవు. పుట్టినరోజు ఎప్పుడు చేసుకోవాలంటానమ్మా?
ఎప్పుడు చేసుకోవాలంటే కూర్చో, వీడియో తీదా.
దా, అటే వెళ్ళు పో. దా. వీడియో ఆరాధ్య.
మధ్యలో వెలిగించాలి కదా.
దాని నోట్లో ఏదో ఒకటి ఉండాలి.
మధ్యలో వెలిగించాలి.
చిన్నప్పుడు పడిన ఇటు రా, అయితే రా బుజ్జి.
అక్కడికి వెళ్ళిపో.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఇంకా ఇటు తిరుగమ్మా. రైట్, వెరీ గుడ్. ఇటు తిరుగు.
Happy birthday Sahitya.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you Sahitya.
Birthday to you. కట్టే కట్టే నాన్నగారు కట్టే.
ఊదా కూడా. రైట్.
కట్టే.
చిన్నది కట్టే, చిన్నది.
ఇంకా ఎంత 200.
పోన్లే.
నాని పెట్టు.
తీసి నాన్న పెట్టినది. చిన్న తీయం చాలు కానీ అలా తీ, అలా తీ.
Here.
తీసి, తీసి, తీసి.
తాత చిన్న పెట్టు.
అది
అయితే తాత కూడా చిన్న పెట్టు.
నాకపోతే కేక్ కేక్ కేక్.
కట్ చేసి అందరూ తినిపించు ఫస్ట్.
కట్ చేసి తినిపించు.
Hey.
రాసు ఆ రాసకూడదు సాహిత్య, తినిపించు.
అది రాయికు. అందరూ నువ్వు తినిపించు ఫస్ట్.
ఏ సాహిత్య తినిపించండి, బట్టలు పాడైపోతాయి.
రాయి అయితే బట్టలు పాడైపోతాయి పాపం.
సరే కేక్ కట్ చేసి తినిపించు. సాహిత్యకి కట్ చేయడం కూడా రాదు. కట్ చేసి నువ్వు.
ఈ పిల్లలు చిన్న ముక్క పెట్టే
Happy birthday.
నువ్వు తినిపించు.
ఏంటంటే రాసుకుంటారు కానీ ఏం చేస్తారు?
ఇక తినిపించు.
కట్ చేసి
సాహిత్యం తినిపి,
అది అవ్వకుంటుంది కట్ చేయడం.
పాపకి పెట్టి, పాపకి తినిపించు సాహిత్య.
ఇలా సైడ్ కట్ చేసి కింద నుంచి ఇలా లాగాలి.
నువ్వు సాహిత్య తినిపించు అమ్మాయికి.
లాగితే అప్పుడు కేక్ బాగా వస్తుంది.
ఈ పాప కూడా, ఈ పాప చిన్న పాప కూడా.
చిన్న పాప కూడా తినిపించు. బాగా కొయ్యి సాహిత్య, రెండు చేతులతోనే
నేను కట్ చేస్తానే అలా లాగు బయటికి.
లాగు. ఇగో తిను.
కూర్చోమను పాప, అందరికి పెట్టు చాక్లెట్లు. ఈ చిన్న పాప పెట్టమా?
అమ్మకు తినిపించు.
పాకం చేసావా సాహిత్య?
Happy birthday కదా.
చేస్తాను, అదిగో అయిపోయింది. నీకు పెట్టట్లేదు అక్క. అమ్మో నువ్వు చెల్లి పెట్టలేదని ఆహా అయిపోతుంది.
డాడీ ఫోటో గిఫ్ట్ ఇస్తుంది. లేదు, మా చెల్లికి పెట్టండి.
ఇదిగోండి ఫోటో ఫోటో ఫోటో. ఇదిగో సాహిత్య చూడండి,
అబ్బా, చెల్లిదా చెల్లిదా.
దా దా అక్కడ నుంచి నుంచి photo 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 నుంచండి.
photo తీస్తా నించోండి. అలాగ అందరూ
అమ్మమ్మ, దిగి దిగి దిగి.
బాగా నించోండి అమ్మా.
అరే చూడు, అక్కడ చూడు.
చూడండి సియాల్. ఓకే సాహిత్య తీసుకున్నప్పుడు ఓకే
అమ్మ చూడు.
ఓకే
Give. Give.
చూసుకోండి.
Give.
Okay thank you చెప్పాలి సాహిత్య.
లేట్ అయిపోద్ది.
ఓకే తీసాను.
That you take, okay?
Bhavani same వేసేదా మా అమ్మకి ఇచ్చే.
Photo daddy.
తీసాను.
దీని మీద పడుకుంటాను.
ఇదిగో.
Wow. One dinosaur. He eating your cake. There's cake. Nothing. Nothing. This is what?
అమ్మో దా నడు లోపలికి కూర్చో.
This is my For you chocolate. అది మీ చెల్లికి. Toffee also. See.
రండి లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి.
Elsa. Take. Give.
ఒరే, పాకం కలిపేసావా భవానీ?
పాడుకుంటారు వస్తున్నానండి.
పాకం కలిపినాయి. పాకం కలిపినాయి.
అయ్యే
Why are you writing girl?
ఇచ్చే భవానీ, భవానీ Same అయితే
Sahitya gift.
తినేస్తారు, రెండు వేసుకుంటారు లేదా
అడుగు.
లైన్ కూర్చోండి, వీడియో తీసుకోండి. లైన్ కూర్చోండి, లైన్ కూర్చోండి. ఆరోగ్య కింద కూర్చోబెట్టి ఆరోగ్య
ఇదిగో పాకం
లైన్ కూర్చోండి. అమ్మ నేను కూర్చోబెట్టే
న్యూస్ అయితే ఆరాధ్య అక్కడ తీసుకో సాహిత్య.
కింద కూర్చోబెట్టే.
అదిగో అవి తీసుకో, అవి ఇచ్చాము.
ఉండండి ఉండండి,
Don't take.
వేరే ప్లేట్ తెస్తాను.
Aradhya.
కూర్చోండి అక్కడ కూర్చోండి, సోఫాకి వెళ్ళిపోయినాము. ఇక్కడ బెడ్కి వచ్చింది కొంతమంది.
Hey, you come back.
Best friend is Sahitya. My best friend is Sahitya and Bani. Bani.
Hi చెప్పండి అందరూ.
Hi. మరి క్రీమ్ ఏ? క్రీమ్ రాలేదు. You want cream? No.
Your native place? Native place?
What?
Native place.
Native place. Uttar Pradesh.
Uttar Pradesh. Job your daddy or mummy?
Father.
Father. Police. DSP.
Daddy. 1, 2, 3, 4. You want a small doll. That's why you use small doll.
చల్లగా ఉందా, వేడిగా ఉందా?
తిను. నువ్వు తినవా అమ్ములు?
తింటది, ఇవ్వు, అక్కడ ఉంది.
సేమియా.
అక్కడ ఉంది, చల్లగా అయింది, తింటదంట.
తినవా? ఈ పాపకేమో తెలుగు రాదండి, డిఎస్పి గారి పాప అనమాట. ఆ పాప కేకు సేమియా ఇచ్చేసారండి అని చెప్పేసి మా పిన్ని దగ్గరికి అయితే పంపిస్తున్నానండి. మా ఇంటి పక్కనే ఉంటారు, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా పంపించాను. ఇంతవరకు చూసారంటే వీడియో ఎంతకంత నచ్చే ఉంటుంది కదా, నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వీడియో ఏమనిపించిందో కామెంట్. ఓకే అండి, బాయ్ అండి. ఇంకా నేను వండిన స్వీట్లు అయితే బాక్సులు పెట్టి వాళ్ళ ఇంటికి అయితే పంపించానండి. మరి ఉత్తి చేతుల్లో పంపిస్తే బాగోదు కదా. ఇంకా అందరూ వెళ్ళిపోయాకైతే అక్షింతలు అయితే వేసామండి మేము.